గోవుది ఇవాళ ఈ చీఫ్ అండ్ బెస్ట్ మామూలు మటన్ చికెన్ ఎంత ఉంది?
హ్మ్. ఎనిమిది వందల దాకా మటనే ఉంది కిలో.
ఇది బీఫ్ అంటే దేని ఏ రేంజ్ ఉంటుంది? రెండు వందలు అన్న ఉంటుందా?
ఆ! అంతే అండి.
రెండు వందలు మూడు వందలు అన్న ఉంటుందా?
రెండు వందలు అయి అది మనకు తెలీదు గానీ అంతే ఉండొచ్చు మేబీ. హ్మ్.
సుమారు రెండు వందలు మూడు వందలు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఒక ఐదు కిలోలన్నా కలిపితేనే కదా ఈ నూనె వచ్చేది.
అవును. హ్మ్.
అప్పుడు ఆ లెక్కను చూస్తే దాంతో ఏం మురుగుతుంది, ఎందుకు లాభం వస్తుంది?
అవును. హ్మ్. హ్మ్.
లేదు ఇప్పుడు ఇంకొకటి ఏంటది పిగ్గుది, అదైనా మినిమం కనీసం వంద రూపాయలు అయితే ఉంటుంది కదా, అది ఒక రెండు మూడు కిలోలు కలిపితేనే కదా వచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇంత అవన్నీ కలపాలంటే ఉద్దేశం ఒకటే, ఖచ్చితంగా కుట్ర ఉండాలి, అంతేగాని నిర్లక్ష్యం అవదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కలుపుతున్నారంటే ఆ కుట్ర చేసేవాడి ఇంటెన్షన్ ఏంటి?
హ్మ్. హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి కుట్ర చేశాడా, లేకపోతే అక్కడ ఉన్న అధికారులు కుట్ర చేశారా, కలుపుతున్నవాడు మధ్యలో కుట్ర చేస్తున్నాడా?
హ్మ్. హ్మ్.
ఇది ఎలా తేలుతుంది?
అవును. హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు గోవుకి సంబంధించినటువంటి పాలల్లో ఏదో వచ్చింది అంటే అదే that is different.
హ్మ్.
కానీ ఇక్కడ అంటున్నది బీఫ్ అంటున్నాం మనం, పిగ్ అంటున్నాం, ఫిష్ అంటున్నాం.
అదే కదా! హ్మ్. అంటే యాక్చువల్‌గా మిల్క్ అంటేనే ఫ్యాట్. అది అది వచ్చేదే యానిమల్‌లోంచి. ఓకే. అంటే నేనేమి దాన్ని కవర్ చేయలే ఉద్దేశం లేదు. మామూలుగా జనరల్‌గా మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు డాక్టర్స్ కూడా ఏమంటారు, కొంచెం మనకేమన్నా స్కిన్ డిసీజెస్ అది వస్తే మీరు మిల్క్ మిల్క్ ప్రోడక్ట్ వాడకండి, అందులో ఫ్యాట్ ఎక్కువ ఉంటదని చెప్తారు. మిల్క్, మిల్క్ ప్రోడక్ట్ కూడా. ఇప్పుడు ఆవు పాల నుంచి వచ్చే దాంట్లో ఫ్యాట్ ఉంటది అనేది ఓకే. కన్ఫర్మ్ అది. కానీ ఇక్కడ ఆ ఫ్యాట్ గురించి కాదు కదా అసలు మాట్లాడుతున్నది. ఇక్కడ కంప్లీట్‌గా పిగ్గు, ఫిష్ ఎలా వచ్చినాయి అనేది ఏఆర్ డైరీ నుంచి వాళ్ళు టెస్టులు చేసి ట్యాంకర్ ద్వారా తిరుమల పంపించేస్తే అది లోపలికి వెళ్ళిపోయింది. లడ్డూలు తయారు చేసేసారు, ప్రసాదానికి వాడేస్తే ఇంకా మధ్యలో కలిసింది అనేది డాక్యుమెంట్, యాజ్ పర్ డాక్యుమెంట్ కలిసింది. కానీ మధ్యలో ఎలా కలిసింది, ఎవరు కలిపారు అనేది ఇక్కడ పాయింట్.
అదే అనేది ఎట్లా ఏఆర్ డైరీ కలిపిందా లేదా మధ్యలో కలిపారా?
హ్మ్. యాహ్! హ్మ్. ఏఆర్ డైరీ ఏఆర్
మధ్యలో కలిపితే ఏమవుతుంది?